కృష్ణప్రియ విష్ణుప్రియకు ఫోన్ చేస్తుంది. ఎలా ఉందక్కా ఇప్పుడు అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటే, బాగానే ఉంది కృష్ణ, డాక్టర్ బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు కదా, అందుకే రెస్ట్ తీసుకుంటున్నాను అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటే, నీకు గుడిలో అలా అయ్యేసరికి నాకు బాగా టెన్షన్ వచ్చిందక్క అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటే, అసలు ఆ ఎద్దు ఎందుకు అలా చేసింది కృష్ణ అని చెప్పి విష్ణుప్రియ అడుగుతూ ఉంటుంది. నువ్వు కట్టుకున్న చీరే కారణం అయి ఉంటుందక్క అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. చీరకా అని చెప్పి విష్ణుప్రియ అంటూ ఉంటే, అవునక్క, ఎరుపు రంగు చీరలను చూస్తే ఎద్దులకి కోపం వస్తుందంట అని చెప్పి కృష్ణప్రియ చెప్పడంతో, అందుకేనా ఆ ఎద్దు అంతలా చేసింది అని చెప్పి విష్ణుప్రియ అంటూ ఉంటుంది. అవునక్క, నీ దగ్గర ఆ కలర్ చీర లేదు కదా, పండుగకని తీసుకున్నావా ఏంటి అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటే, కాదు కృష్ణ, ఆ చీర బోనాల పండుగ అని చెప్పి అత్తయ్య గారు ఇచ్చారు అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటే, అత్తయ్య గారు ఇచ్చారా అని చెప్పి కృష్ణప్రియ ఒక్కసారి షాక్ అయి లేచి నుంచుంటుంది. అమ్మవారికి ఎరుపు పసుపు రంగు చీరలంటే ఇష్టమని పండుగ పూట ఈ చీర కట్టుకోమని అత్తయ్య గారు ఇచ్చారు కృష్ణ అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.